తెలంగాణ రాష్ట్రంలోని చిలుకూరు బాలాజీ ఆలయ ప్రధాన అర్చకులు సిఎస్ రంగరాజన్పై దాడిని చిగోరా ఆధ్యాత్మిక సేవా కేంద్రం వ్యవస్థాపకులు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర బ్రాహ్మణ సాధికార సమితి సభ్యులు చిత్రపు హనుమంతరావు తీవ్రంగా ఖండించారు. Tirupati శ్రీ కోదండరామాలయ దక్షిణమాడ వీధిలో గల చిగోరా ఆధ్యాత్మిక సేవా కేంద్రంలో ఆ కేంద్రం వ్యవస్థాపకులు మరియు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర బ్రాహ్మణ సాధికార సమితి సభ్యులు చిత్రపు హనుమంతరావు మాట్లాడుతూ చిలుకూరు బాలాజీ ఆలయ ప్రధాన అర్చకులు రంగరాజన్పై దాడి హేయమైనదని, దాడి జరిగిన తీరును తీవ్రంగా ఖండించారు. అలాగే చిగోరా ఆధ్యాత్మిక సేవా కేంద్రం సభ్యులు మరియు అప్పలాయగుంట శ్రీ సుదర్శన యోగనారసింహ దేవాలయ నిర్వాహకులు కిడాంబి లక్ష్మీరంగనాథన్ మాట్లాడుతూ దాడి చేసిన వారిని కఠినంగా శిక్షించాలని, భవిష్యత్తులో ఇలాంటి ఘటనలకు పాల్పడాలనుకునే ఆలోచన ఉన్న వారికి ఈ దాడికి పాల్పడిన వారికి విధించే శిక్ష ఓ గుణపాఠంగా మారాలని, దేవాలయ అర్చకులకు పురోహితులకు రక్షణ కల్పించాలని ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో చిగోరా ఆధ్యాత్మిక సేవా కేంద్రం సభ్యులు భాగవతుల జయలక్ష్మి పాల్గొన్నారు.
మొన్నటి రోజు చిలుకూరులోని బాలాజీ దేవాలయంలో పనిచేసేటువంటి అర్చకులు శ్రీ రంగరాజన్ గారిపై కొందరు అల్లరి మోకలు దాడి చేయటం అనేది హర్షణీయమైనటువంటి విషయం. ధార్మిక భావాలతో, ఆధ్యాత్మిక చింతనతో ఒక ఉన్నతమైన సాఫ్ట్వేర్ ఉద్యోగాన్ని వదిలేసి స్వామి సేవలు తరిస్తున్నటువంటి రంగరాజన్ పేరు రాఘవరెడ్డి అనేటువంటి దురహంకారి కక్షపూరితంగా వారిని ఇంట్లో ఉండంగా ఒక 20 మంది అల్లరి మూకలు వేసుకుని పోయి వారిని దాడి చేయటము యావత్ హిందూ సమాజం అందరూ కూడా ఖండిస్తున్నాం. రాబోయే రోజుల్లో ఇలాంటి దుర్మార్గులు ఈ హిందూ సమాజం మీద, పూజారుల మీద, ఆలయాల మీద దాడి చేయటానికి భయపడే రకంగా వారిని శిక్షించాలని కోరుకుంటూ, రాముడు పేరు చెప్పి రామరాజ్యం కావాలనేటువంటి దాంతో రాముడు వేరు, కృష్ణుడు వేరు, వెంకటేశ్వర స్వామి వేరు అనేటువంటి హిందువుల్లో భేదభావాన్ని కల్పించడానికి ఒక కుట్రపూరితమైనటువంటి కోణంలో ఈ దాడి జరిగిందని భావిస్తూ, ప్రభుత్వాలు, ఉమ్మడి తెలుగు రాష్ట్రంలోని రెండు ప్రభుత్వాలు ఈ సంఘటనపై పూర్తిగా దర్యాప్తు చేసి దీని వెనకాల ఉన్న వారిని కఠినంగా శిక్షించి, ఎవరైనా సరే దుర్మార్గుడు ఇలా పూజారుల మీద, అర్చకుల మీద, దేవాలయాల మీద దాడి చేయటానికి భయపడే రీతిగా శిక్షించాలని కోరుకుంటూ.